Hi friends, welcome to my channel. Etovellipoyindi Manasu serial ఈరోజు ఎపిసోడ్.
రామలక్ష్మి సీత గారితో అంటుంది, మీ మంచితనానికి మీకు ఏమి ఇచ్చినా తక్కువే సార్, మా తమ్మునికి ఒక దారి చూపించారు మీరు అని చెప్తుంది సీత. సీత సార్ వాళ్ళ తాతయ్య అంటాడు, తను దేనికి లొంగకపోయినా ఒక ప్రేమకు లొంగుతాడమ్మా, దానికి తను తట్టుకోలేడు అని చెప్తుంది.
సార్.
అంతలోనే శ్రీవల్లి వాళ్ళ అత్తయ్యతో అంటుంది, వెళ్ళాలా అత్తయ్య ఇక నేను అనేసి. ఆ వెళ్ళు, నీ యాక్టింగ్ షురు చెయ్యి అని చెప్తుంది. తను బావగారు బావగారు అంటూ తన వాళ్ళ దగ్గరికి ఉరికొస్తుంది. తనతో పాటు సందీప్ కూడా వస్తాడు. అందరికీ ఒక దారి చూపిస్తున్నారు మీరు, మాకు కూడా ఏదో ఒక దారి చూపించండి బావగారు అని అడుగుతుంది శ్రీవల్లి. ఇక ఏదో ఒక యాక్టింగ్ చేస్తూ ఉంటుంది వాళ్ళ బా వాళ్ళందరి దగ్గర. సందీప్ కూడా అవును అన్నయ్య, నేను చేసింది తప్పే, కాకపోతే ఇప్పుడు నాకు ఏదో ఒక దారి చూపించు, నేను ఏదో ఒక పని చేసుకుని బ్రతుకుతాను, నేను కూడా మీలాగా మంచి పేరు తెచ్చుకోవాలని చూస్తున్నాను అని అంటాడు. అప్పుడు శ్రీవల్లి కూడా మాకు ఏమో దిక్కు తోచకుండా ఉన్నాం బావగారు, ప్లీజ్ బావగారు మాకు ఏదో ఒక దారి చూపించండి అంటే సీతా సార్ అంటాడు, ఏంటి అలా నసుకుతున్నారు, ఏదైనా స్ట్రైట్గా చెప్పండి అని అంటాడు. అంతలో శ్రీవల్లి చెప్తుంది, మీ ఆఫీస్లో జనరల్ మేనేజర్ పోస్ట్ ఉందంట కదా, అదేదో మా ఆయనకి ఇవ్వండి అని అడుగుతుంది మెల్లగా. అప్పుడు సీతా సార్ వాళ్ళ తాతయ్య అంటాడు, అదేమన్నా చిన్న జాబ్ అనుకుంటున్నావా, జనరల్ మేనేజర్కి ఈ సందీప్ అస్సలు సెట్ కాడు, దానికి కొంచెం నాలెడ్జ్ ఉండాలి, దానికి ఇతను అస్సలు సెట్ కాడు, ఆ ప్లేస్లో అంతలా అది కాకపోతే అదే ఆఫీస్లో ప్యూనో అటెండరో పోస్ట్ అయితే ఓకే అని అంటాడు సీతా సార్ వాళ్ళ తాతయ్య. మెల్లగా శ్రీవల్లి సందీప్ ఇద్దరు కన్విన్స్ చేస్తూ ఉంటారు. మెల్లగా సందీప్ సీతా సార్ దగ్గరికి వచ్చి నీ కాళ్ళు పట్టుకుంటాను అన్నయ్య, నాకు ఎలాగైనా ఈ జనరల్ మేనేజర్ పోస్ట్ ఇప్పించు అని అడుగుతాడు. అంతలో తను వద్దు అని అంటాడు. అక్కడి నుంచి సీతా సార్ వాళ్ళ మమ్మీ మొత్తుకుంటుంది, వద్దు అస్సలు ఇవ్వకు ఇతనికి, ఇతను దానికి అస్సలు సెట్ కాడు అనేసి అంటుంది. రామలక్ష్మి సీతా సార్ వాళ్ళ తాతయ్య ఇద్దరు కలిసి రామలక్ష్మి ఇలా అంటుంది, తను ఆ ఆఫీస్లోనే ఎందుకు వర్క్ చేయాలి, తను డెవలప్ కావాలంటే మా తమ్ముడిలాగా కొంత ఫైనాన్స్ తీసుకొని ఒక బిజినెస్ చేయొచ్చు కదా అని చెప్తుంది. అవును నిజమే అని అంటాడు సీతా సార్ వాళ్ళ తాత. కాకపోతే వీళ్ళ మమ్మీ అంటుంది, తను ఒక బిజినెస్ చేస్తే అందులో ఇంట్లో ఉండే బంగారం తీసుకువెళ్ళిన తను బిజినెస్ చేస్తే ఫైనాన్స్ డబ్బులు రాగానే తీసుకొని పారిపోవడాన్ని ఏంటి, తను ఎలాగైనా ఖర్చు చేస్తాడు, అలా వద్దు అనేసి అంటుంది. అప్పుడు సిరి ఇలా చెప్తుంది, సి మా అన్నయ్యకి ఎవరికి ఎలా ఏం చేయాలో అందరి అంతా బాగా తెలుసు, ఎవరు ఏం చెప్పాల్సిన అవసరం లేదు అని అంటుంది సిరి. బాగా చెప్పావమ్మా సిరి అని అంటాడు వాళ్ళ తాతయ్య.
సీతా సార్ ఇలా చెప్తాడు, రేపు జనరల్ మేనేజర్ పోస్ట్కి ఇంటర్వ్యూ ఉంది, అందరిలానే నువ్వు కూడా వచ్చి ఇంటర్వ్యూకి అటెండ్ కా, అలా నువ్వు సెలెక్ట్ అయితే నువ్వు ఉండొచ్చు, నువ్వు సెలెక్ట్ కాకపోతే నేనేం చేయలేను అని చెప్పి తనకి చెప్పేసి వెళ్ళిపోతాడు అక్కడి నుంచి. ఇక సందీప్ వాళ్ళ మమ్మీ వాళ్ళ భార్య చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. కాకపోతే సందీప్ శ్రీవల్లి ఒక దగ్గర కూర్చొని ఉంటారు. సందీప్ ఆలోచిస్తూ ఉంటాడు, జనరల్ మేనేజర్ పోస్ట్కి చాలా నాలెడ్జ్ కావాలి, అంత చదువు లేదు, ఆ ఇంటర్వ్యూకు నేను ఎలా అటెండ్ కావాలి, నేను వెళ్ళను మమ్మీ అని వాళ్ళ మమ్మీకి చెప్తాడు. శ్రీవల్లి ఏమో ఎలాగైనా మా ఆయన జనరల్ మేనేజర్ పోస్టుకు వస్తుంది కదా, నాకు ఒక హోమ్ థియేటర్ కొనిపెట్టు, అలాగే టీవీ పాతది అయిపోయింది అది నేను చూడలేను అనేసి వేరే ప్లాన్లు వేస్తూ ఉంటుంది. సందీప్ మాత్రం నేను వెళ్ళను అని ఆలోచిస్తూ ఉంటాడు.
వెళ్ళవా? ఇంటర్వ్యూ చేసేది మన మనిషి అయినా వెళ్ళవా అని అడుగుతుంది సందీప్ వాళ్ళ మమ్మీ. అవునా మమ్మీ, నువ్వే అక్కడ ఒక వ్యక్తిని పెట్టావా అంటే, నాకు ఆ మాత్రం తెలియదా, డబ్బు కోసం ఏమైనా చేద్దాం అనేసి అంటుంది. సరే అనేసి చెప్తాడు సందీప్.
రామలక్ష్మి సందీపు సందీప్ వాళ్ళ మమ్మీ వాళ్ళు ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించినప్పుడు వీళ్ళు బయటికి వెళ్ళాక నవ్విన నవ్వులు అన్నీ గుర్తు చేసుకుంటూ వాళ్ళ ప్లాన్ ఏంటి అని థింక్ చేస్తూ ఉంటుంది. అలా ఆలోచిస్తుండగా సీతా సార్ అక్కడికి వస్తాడు. వచ్చి నాకు ఒక కాఫీ తీసుకొని రా, నీ కాఫీ లేకపోతే నాకు తల తిరిగినట్టు అవుతుంది, నాకు ప్రశాంతంగా ఉండట్లేదు అని అంటే రామలక్ష్మి వినదు. మళ్ళీ గట్టిగా పిలిచి నేనేం చెప్పాను చెప్పు అంటే రామలక్ష్మి నేనేం వినలేదండి ఏం చెప్పారు అంటే, నాకు కాఫీ తీసుకురా, ఏ లోకంలో ఉన్నావు నువ్వు, ఏం ఆలోచిస్తున్నావు అంటే చెప్పదు. ఇలా అంటుంది. సందీప్కి మీరు జనరల్ మేనేజర్ పోస్ట్ ఇద్దాం అనుకుంటున్నారా అనేసి అడుగుతుంది. నేను చెప్పా కదా అందరిలాగా ఇంటర్వ్యూకి అటెండ్ అయితే తను సెలెక్ట్ అయితేనే చేస్తాడు, ఏమవుతుంది, తను నా తమ్ముడే కదా, ఒకవేళ ఉన్నా కూడా నాకు హెల్ప్ఫుల్గా ఉంటాడు కదా అనేసి చెప్తాడు సీతా సార్.
అలా అంటూ రామలక్ష్మి కాఫీకి వెళ్తుంది. సీతా సార్ ఇలా ఆలోచిస్తాడు, అన్ని క్వశ్చన్స్ వేస్తావు కాకపోతే నీ మనసులో మాట మాత్రం చెప్పవు అని అనుకుంటాడు. ఫ్రెష్ అప్ అయి కిందికి వస్తాడు. అంతలో రామలక్ష్మి కాఫీ తీసుకొని వస్తుంది సీతా సార్కి.
ఇలా అంటుంది, డైలీ ఏదో ఒకటి మర్చిపోతే ఎవరిస్తారండి, ఎలా అండి ఇలా మర్చిపోతే అని అంటుంది. ఏం మర్చిపోయా నేను అంటే ఇదిగో మొబైల్ అని ఇస్తుంది సీతా సార్కి. అవునా, ఇలా మర్చిపోవడం కూడా మంచి అలవాటేలే అని అంటాడు సీతా సార్. అవునా, మతిమరుపు మంచి అలవాట, ఎలా అండి అని అంటుంది రామలక్ష్మి. అప్పుడు సీతా సార్ అంటాడు, ఇలా అయితే మళ్ళీ మళ్ళీ నీ ఫేస్ చూడొచ్చు కదా అని అంటాడు. అప్పుడు రామలక్ష్మి మనసులో అనుకుంటుంది, అవునా నేను ఇతనికి నేను ఇష్టమేనా అనేసి ఆలోచిస్తూ ఉంటుంది. కానీ చెప్పచ్చు కదా డైరెక్ట్ అని అనుకుంటుంది. అప్పుడు సీతా సార్ మనసులో అనుకుంటున్నాడు, నీకు నేను ఇష్టమేనా అని ఆ మాట ఒక్కటి నువ్వు కనుక చెప్పినట్లయితే నా నేను గుడి కడతా రామలక్ష్మి నేను అని అనుకుంటూ నువ్వంటే నాకు చచ్చే అంత ఇష్టం అని మనసులో అనుకుంటూ ఉంటాడు. అంతో శ్రీవల్లి సందీప్కి రెడీ చేస్తూ బయటికి వస్తుంది. రెడీ చేసి నువ్వు హుందాగా ఉండాలి, అక్కడ ఆఫీస్కి అంటే ఎలా ఉండాలి అంటూ హడావిడి హడావిడి చేస్తుంది వాళ్ళ హస్బెండ్ని రెడీ చేస్తూ శ్రీవల్లి. అప్పుడు ఏంటి మరదలా అంతలా రెడీ చేస్తున్నావు, ఏంటి మీ ఆయన ఏమైనా షూటింగ్కి వెళ్తున్నాడా, ఇంటర్వ్యూకే కదా అని అంటాడు సీతా సార్ శ్రీవల్లిని. అప్పుడు శ్రీవల్లి అంటుంది, ఆఫీస్కి అంటే ఎలా ఉండాలి బావగారు, కొంచెం రెడీ అవ్వాలి కదా, ఈ స్కోర్ అంతా నాకే అని అంటుంది శ్రీవల్లి. అయితే మళ్ళీ సీతా సార్ అంటాడు, రెడీ అవ్వడం అయిపోయింది, మొత్తం రెడీ అవ్వడం అయిపోయిందా అని అడుగుతాడు. అప్పుడు శ్రీవల్లి అంటుంది, ఇంతగా రెడీ చేస్తే రెడీ అవ్వడం అయిపోయిందా అంటారేంటి బావగారు అని అంటుంది. ఈ రెడీ అవ్వడం కాదమ్మా, ఇంటర్వ్యూకి రెడీ అయ్యా అయ్యాడా అని అడుగుతున్నా అని అంటాడు సీతా సార్. శ్రీవల్లిని సందీప్ని ఇద్దరిని చూస్తూ సీతా సార్ రామలక్ష్మి ఇద్దరు నవ్వుకుంటూ ఉంటారు. ఇంతటితో ఈ ఎపిసోడ్ పూర్తవుతుంది. ప్లీజ్ నా ఛానల్ ఇప్పుడే కనుక చూస్తున్నట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Bye friends.